Hi hello welcome to Indian Knowledge University. మనకు Grama Palana అదికారి GPO పోస్టు నోటిఫికేషన్ సంబంధించి అయితే డీటెయిల్స్ కావాలంటూ మనకు చాలామంది అయితే అడగడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనకు ఏజ్ లిమిట్ కానీ, క్వాలిఫికేషన్స్ కానీ, ఎలిజిబిలిటీ కానీ, టెస్ట్ ప్యాటర్న్ కానీ, అదేవిధంగా సిలబస్ కానీ, మనకు మొత్తం వేకెన్సీ కానీ, మనకు ఏ జిల్లాకు ఎన్ని వేకెన్సీ తోటి నోటిఫికేషన్ రాబోతుంది అనే విషయాన్ని అయితే పూర్తిగా మనకు ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. ఒక్కసారి కనుక మీరు ఈ వీడియోని పూర్తిగా చూస్తే మనకు రాబో విఆర్ఓ నోటిఫికేషన్ అంటే మనకు GPO నోటిఫికేషన్ సంబంధించి పూర్తి వివరాలు క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది. దీనికి సంబంధించి మనం ఏ బుక్స్ ప్రిపేర్ అయితే మనకు జాబ్ వచ్చే అవకాశం ఉంది, సో దీనికి సంబంధించిన ప్రామాణికమైన బుక్స్ ఏంటి అనే విషయాన్ని కూడా మీకు ఈ వీడియోలో పూర్తిగా చెప్పే ప్రయత్నం చేస్తాను. వీటికి సంబంధించిన బుక్స్ యొక్క లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాల్సిన వారు చూసుకొని మీరు కావాల్సిన బుక్స్ని తీసుకోవచ్చు. సో దీనికి సంబంధించి చూసుకుంటే మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి అయితే నోటిఫికేషన్ రాబోతుంది. సో మనకు పాత విఆర్ఓ మరియు విఆర్ఏలకైతేనేమో ఇంటర్ క్వాలిఫికేషన్ తోటి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మనకు నిరుద్యోగులకు కొత్తగా రాబో నోటిఫికేషన్ మాత్రం డిగ్రీ తోటి రాబోతుంది. సో మనకు విఆర్ఓ వ్యవస్థను తీసుకొచ్చినప్పటి నుంచి కూడా మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సో మనకు ఇదే ప్రభుత్వం కూడా ఇంప్లిమెంట్ చేయబోతుంది. సో మనకు ఏజ్ లిమిట్ అయితే టీఎస్పీఎస్సీ కండక్ట్ చేస్తుంది కాబట్టి మనకు eighteen to forty six years వరకు అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రిజర్వేషన్స్ ఉన్న వారికి అయితే ఎస్సీ ఎస్టీ బీసీకి అయితే ఫైవ్ ఇయర్స్ వరకు రిలాక్సేషన్ ఉంటుంది. అయితే మనకు forty six plus five years అంటే మనకు ఫిఫ్టీ వన్ వరకు రాసుకోవచ్చు. సో మనకు దీనికి సంబంధించి చూసుకుంటే మనకు రెండు పేపర్లు అయితే ఉంటాయంటూ మనం అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు పాత విఆర్ఓ ఎగ్జామ్ సంబంధించుకుంటే ఒకటే పేపరు నూట యాభై మార్కులకు ఎగ్జామ్ కండక్ట్ చేసేది. సిలబస్ వచ్చి కూడా general knowledge and secretariat ability నుంచి కండక్ట్ చేసేది. సో ఇది మనకు పాత విఆర్ఓ నోటిఫికేషన్. సో మనకు రాబో నోటిఫికేషన్ అయితే డిగ్రీ క్వాలిఫికేషన్తో కాబట్టి మొత్తం మనకు త్రీ హండ్రెడ్ మార్క్స్కి అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయబోతుంది. సో మనకు పేపర్ వన్, పేపర్ టూ ఉంటుంది. పేపర్ వన్ అనేది జనరల్ నాలెడ్జి, అదేవిధంగా పేపర్ టూ అనేది సెక్రటేరియల్ ఎబిలిటీకి సంబంధించి రావడం జరుగుతుంది. సో మనకు పేపర్ వన్ అనేది one fifty marks, paper two అనేది వన్ ఫిఫ్టీ మార్క్స్, టోటల్గా మనకు త్రీ హండ్రెడ్ మార్క్స్కి అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయబోతుంది. సో దీనికి సంబంధించిన సిలబస్ చూసుకుంటే సో మనకు Grama Palana అదికారి పరీక్ష సిలబస్ సంబంధించి చూసుకుంటే ఇందులో మనకు general knowledge and secretarial abilities నుంచి క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. సో మనకు దీనికి సంబంధించిన సిలబస్ చూసుకుంటే జనరల్ నాలెడ్జ్ నుంచి అయితే కరెంట్ అఫైర్స్ ఉంటుంది, అదేవిధంగా general science, geography and economy India మరియు తెలంగాణకు సంబంధించి, అదేవిధంగా పాలిటీ, అదేవిధంగా మనకు ఆధునిక భారతీయ చరిత్ర. సో ముఖ్యంగా కొంత ఫోకస్ చేయాల్సిన అంశం చూసుకుంటే నేషనల్ మూవ్మెంట్ జాతీయోద్యమం అయితే కొంత ఫోకస్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా తెలంగాణ చరిత్ర, ఉద్యమం మరియు సాహిత్యం, సంస్కృతి నుంచి క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. సో మనకు రాష్ట్రం యొక్క పథకాలు, పాలసీలకు సంబంధించి కూడా క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. సో మనకు నైతికత మరియు మానవ విలువలకు సంబంధించి కూడా కొంత ఎథిక్స్కి సంబంధించి టాపిక్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకు జనరల్ నాలెడ్జ్ నుంచి వచ్చే సిలబస్. అదేవిధంగా సెక్రటేరియల్ ఎబిలిటీకి సంబంధించి చూసుకుంటే మనకు బేసిక్ ఇంగ్లీష్ అయితే ఎయిత్ స్టాండర్డ్ తోటి ఆడడం జరుగుతుంది. అదేవిధంగా మెంటల్ ఎబిలిటీ ఉంటుంది. అదేవిధంగా logical reasoning, numerical ability, arithmetical ability మనకు ఈ ఐదు సెక్టార్స్ నుంచి మనకు పేపర్ టూకి సంబంధించి సెక్రటేరియల్ ఎబిలిటీ నుంచి రావడం జరుగుతుంది. సో మనకు పేపర్ వన్ ఏమో జనరల్ నాలెడ్జ్, పేపర్ టూ ఏమో సెక్రటేరియల్ ఎబిలిటీ నుంచి రావడం జరుగుతుంది. వీటికి సంబంధించి ఏ బుక్స్ చదివితే మనకు ప్రామాణికంగా విఆర్ఓతో పాటు అంటే మనకు జీపీఓతో పాటు మనకు రాబోవు గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ, ఎస్ఐ కానీ, కానిస్టేబుల్ కానీ ఇతరత్ర ప్రభుత్వ ఉద్యోగాలకు దేనికి సంబంధించి అయినా ఉపయోగపడే విధంగా మీకు ప్రామాణికమైన బుక్స్ అయితే చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సో దీనికి సంబంధించి చూసుకుంటే మనకు కరెంట్ అఫైర్స్కి అయితే ప్రస్తుతం అయితే మనకు షైన్ ఇండియా మ్యాగజైన్ అయితే ఎక్కువ మంది ఫాలో అవడం జరుగుతుంది. సో అదేవిధంగా సో ఈనాడు పేపర్ని ఎవరైతే రెగ్యులర్గా ఫాలో అవుతారో కొంత కరెంట్ అఫైర్ అయితే ఎక్కువ చేసే అవకాశం ఉంటుంది. సో మనకు ఈనాడు పేపర్తో పాటు మనకు షైన్ ఇండియా మ్యాగజైన్ కానీ మీకు ఇంకా ఏదైనా ఆర్సిటీకి సంబంధించి వివేక్ బుక్ కానీ ప్రిపేర్ అయితే మీకు కొంత ఈజీగా ఉంటుంది. ఇది కరెంట్ అఫైర్స్ సంబంధించి. అదేవిధంగా నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కూడా దానికి ఒక సిక్స్ మంత్స్ బిఫోర్ అయితే ఖచ్చితంగా దాని మీద మంచి పట్టు ఉండాలి. సో వన్ ఇయర్ వరకు కరెంట్ అఫైర్ చూసుకుంటే మంచిది. సో మనకు టైం లేదు, సో నేను ప్రిపేర్ కాలేదు, సో ఏదైనా పొరపాటు జరిగింది అనుకున్నా కూడా మినిమం ఒక సిక్స్ మంత్స్ అయితే ఖచ్చితంగా మీరు కరెంట్ అఫైర్ అయితే చూసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా జనరల్ సైన్స్కి అయితేనేమో మనకు విన్నర్స్ పబ్లికేషన్ అయితే చాలా బాగుంటుంది. సో ఆ బుక్ తీసుకొని చదువుకునే ప్రయత్నం చేయండి. సో మనకు జీపీఓతో పాటు అన్ని పోటీ పరీక్షలకు నేను చెప్పే బుక్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రామాణికంగా ఉపయోగపడతాయి. సో మళ్ళీ మళ్ళీ ఈ బుక్ చదివి ఆ బుక్ చదివి కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. సో ఒకటే బుక్ హై స్టాండర్డ్ తోటి ప్రామాణికంగా ప్రిపేర్ కాండి. సో మీకు ఏదో ఒక నోటిఫికేషన్లో ఏదో ఒక జాబ్ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా జాగ్రఫీ అండ్ జాగ్రఫీ ఎకానమీకి సంబంధించి చూసుకుంటే ఇండియా అండ్ తెలంగాణకైతే ఆర్సిరెడ్డి ఫ్యాకల్టీ మనకు రమణరాజు సార్కి సంబంధించి బుక్స్ అయితే తీసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు కొత్త ఎడిషన్ కూడా రావడం జరిగింది. రాబో ఎగ్జామ్లలో కొంత ఇంగ్లీష్ వర్డ్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు కాబట్టి రమణరాజు సార్ బుక్ అయితే ఇంగ్లీష్ వర్డ్స్ కూడా అక్కడక్కడ మీకు తెలుగు వర్డ్స్ని ఇంగ్లీష్లో ఏమంటారు అనేది చెప్పే ప్రయత్నం జరిగింది. సో కాబట్టి మీకు ప్రిపరేషన్కి అయితే కొంత ప్రామాణికంగా ఉపయోగపడుతుంది.
అదేవిధంగా పాలిటీకి అయితేనేమో ప్రభాకర్ రెడ్డి సార్ కానీ లేదంటే కృష్ణారెడ్డి సార్ కానీ ఈ ఇద్దరు ప్యాకెట్లలో ఏ బుక్ తీసుకున్నా కూడా బాగానే ఉంటుంది. సో పాలిటీకి అయితే సో లక్ష్మీకాంత్ కానీ రమాదేవి కానీ సో ఈ బుక్స్ కూడా చాలా బాగుంటాయి. కాకపోతే కొంత లెంతీగా ఉంటుంది. సో కొద్దిగా టైం ఉంది, ఓపిక ఉంది అనుకున్న వారైతే ఇందులో ఏ బుక్ తీసుకొని చదువుకున్నా పర్వాలేదు. కానీ వీటితో పాటు సమానంగానే ప్రభాకర్ రెడ్డి సార్ బుక్ కానీ కృష్ణారెడ్డి బుక్ కానీ ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. భారతీయ చరిత్ర కానీ ఆధునిక భారతీయ చరిత్ర కానీ సో దేనికైనా కూడా కరీం సార్ కానీ లేదంటే సీనియర్ సార్ యొక్క బుక్స్ అయితే బాగానే ఉంటాయి. సో ఈ రెండు ఫ్యాకల్టీలో ఎవరు తీసుకున్నా కూడా బాగానే ఉంటుంది. సో నేను రెండు పేర్లు చెప్పిన దగ్గర ఏదో ఒక ఫ్యాకల్టీ యొక్క పేరు తీసుకోండి. సో రెండు బుక్స్ తీసుకొని చదువుకునే ప్రయత్నం చేద్దు. సో ఏ బుక్స్ తీసుకున్నా కూడా కంటెంట్ అయితే అదే ఉంటుంది. సో కాకపోతే ఎక్కడో ఒక దగ్గర కొంత ఎక్స్ప్లెనేషన్లో కొంత డిఫరెంట్ ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా తెలంగాణ చరిత్ర మరియు ఉద్యమం, సాహిత్యం, సంస్కృతికి సంబంధించుకుంటే తెలంగాణ చరిత్ర ఉద్యమానికైతే మనకు పిఎన్ఆర్ పబ్లికేషన్ అయితే బాగుంటుంది. మనకు సాహిత్యం సంస్కృతికి అయితే మనకు రఘుదేపాక్ సార్ యొక్క బుక్ అయితే చాలా బాగుంది. సో మనకు ఈ రెండు బుక్స్ని తీసుకొని ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా రాష్ట్ర పాలసీలు, స్కీములు కానీ ఏదైనా స్టేట్ గవర్నమెంటు కొత్త పథకాలు ప్రకటించినా ఏదైనా కొత్త పాలసీలు తీసుకొచ్చినా దానికి సంబంధించి మనకు కరెంట్ అఫైర్లో కవర్ అవుతుంది. అదేవిధంగా మనకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు ప్రతి నోటిఫికేషన్ ముందు కూడా కొన్ని మ్యాగజైన్స్ వీటికి సంబంధించిన బుక్స్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఆ టైంలో మనకు ఏ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఆ నోటిఫికేషన్ సంబంధించి కొన్ని మ్యాగజైన్లు అందుబాటులో ఉంటాయి కాబట్టి సో మనకు అందులోనే కవర్ అవుతాయి. అదేవిధంగా నైతికత మరియు మానవ విలువలకు సంబంధించి అయితే తెలుగు అకాడమీ బాగుంది. సో ఒకసారి తెలుగు అకాడమీ తీసుకొని కొంత ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు సెక్రటేరియల్ ఎబిలిటీ రెండో పేపర్కి సంబంధించి చూసుకుంటే మనకు బేసిక్ ఇంగ్లీష్ అయితే ఖచ్చితంగా మనకు అన్ని ఎగ్జామ్స్లలో ఆడడం జరుగుతుంది కాబట్టి దీని మీద కూడా కొంత ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. సో మనకు నిరుద్యోగులు అయితే కొంత దీని మీద ఫోకస్ చేయకపోవడంతో కొన్ని మార్కులు కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో మనకు ఇంగ్లీష్లో ప్రామాణికం అయితే మనకు వ్రెన్ అండ్ మార్టిన్ అయితే చాలా బాగుంటుంది. సో ఇది స్టాండర్డ్ ఎక్కువగా ఉంది, ఇబ్బంది అవుతుంది, చదవలేమనుకున్న వారైతే సో మీకు అందుబాటులో బేసిక్ ఇంగ్లీష్కి సంబంధించి ఏ బుక్స్ అందుబాటులో ఉంటే ఆ బుక్స్ నుంచి కొంత నేర్చుకునే ప్రయత్నం చేయండి. మనకు మెంటల్ ఎబిలిటీ కానీ లాజికల్ రీజనింగ్కి సంబంధించి మనకు ఆర్ఎస్ అగర్వాల్ రీజనింగ్ బుక్ అయితే బాగుంటుంది. అదేవిధంగా న్యూమరికల్ ఎబిలిటీ అదే అర్థమెటిక్ ఎబిలిటీకి సంబంధించి చూసుకుంటే దీనికి కూడా ఆర్ఎస్ అగర్వాల్ లేదా మహేంద్రాకు సంబంధించి అయితే బుక్స్ అందుబాటులో ఉన్నాయి. సో ఈ రెండిట్లో ఏదో ఒక బుక్ తీసుకొని ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. సో మనకు వీటితో పాటుగా మీ దగ్గర ఏదేని ఇన్స్టిట్యూట్ నోట్స్ ఉన్నా కూడా దానికి సంబంధించి కూడా పర్ఫెక్ట్గా ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. సో ఫస్ట్ మీ దగ్గర ఉన్న నోట్స్ పర్ఫెక్ట్గా కంప్లీట్ అయిన తర్వాతనే నాకు ఈ స్టాండర్డ్ సరిపోవట్లేదు అనుకున్నప్పుడు నేను చెప్పిన బుక్స్ తీసుకొని ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. సో మీ దగ్గర ఉన్న బుక్స్ చదువుకోకుండా నేను చెప్పినగా అని చెప్పి మళ్ళీ ఈ ప్రామాణికమైన బుక్స్ తీసుకొని మళ్ళీ ఇవి చదువుతూ సో మళ్ళీ ఇవి లెంత్గా ఉన్నాయి వద్దనుకొని మళ్ళీ మీ నోట్స్ చదువుకోవడం ఇదంతా టైం వేస్ట్ ప్రాసెస్ అవుతుంది. సో కాబట్టి ఒకటికి రెండు సార్లు మీరు ఏదైనా బుక్ చదువుకునేటప్పుడు తాత్కాలికంగా ఆలోచించే ప్రయత్నం చేయొద్దు, శాశ్వతంగా ఆలోచించే ప్రయత్నం చేయండి. సో అనుకోని పరిస్థితుల్లో ఈ నోటిఫికేషన్ మిస్ అయినా కూడా ఇంకో నోటిఫికేషన్ కూడా మన యొక్క ప్రిపరేషన్, మన యొక్క సిలబస్, మన యొక్క బుక్స్ అనేది ఉపయోగపడే విధంగా చూసుకొని కంటిన్యూ చేసే ప్రయత్నం చేయండి. సో ఇది మనకు సిలబస్, ఈ సిలబస్ సంబంధించి బుక్స్ అయితే చెప్పే ప్రయత్నం చేశాను. సో మనకు దీని నుంచి టెస్ట్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అంటే మనకు క్వశ్చన్స్ ఏ విధంగా రావడం జరుగుతుంది, ఎన్ని మార్క్స్కి రావడం జరుగుతుంది అనే విషయాన్ని చూస్తే గతంలో అయితే మనకు వన్ ఫిఫ్టీ మార్క్స్కే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. సో కానీ ప్రస్తుతం వచ్చే నోటిఫికేషన్ అనేది డిగ్రీ క్వాలిఫికేషన్తో రాబోతుంది కాబట్టి మనకు త్రీ హండ్రెడ్ మార్క్స్ కండక్ట్ చేయబోతుంది అంటూ మనమైతే ఎక్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. మనకు వన్ ఫిఫ్టీ మార్క్స్ కండక్ట్ చేసినప్పుడేమో మనకు పేపర్ వన్ ఒకటే ఉండేది, అందులోనే seventy five marks general knowledge ఉండేది, seventy five marks secretarial ability ఉండేది. సో మనకు త్రీ హండ్రెడ్ మార్క్స్ కండక్ట్ చేయబోతుందని ఎక్స్పెక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి దీన్ని పేపర్ వన్ మరియు పేపర్ టూగా విభజించడం జరిగింది. Paper one general knowledge, paper two అనేది మనకు సెక్రటరియల్ ఎబిలిటీగా విభజించడం జరిగింది. సో దీనికి సంబంధించిన సిలబస్ అయితే మీకు ఇప్పటికే చెప్పడం జరిగింది. సో ఒకసారి ఇక్కడ చూసుకునే ప్రయత్నం చేయండి. ఇది మనకు సిలబస్. ఒకవేళ మనకు పాత విఆర్ఓ నోటిఫికేషన్ ప్రకారమే ఎగ్జామ్ కండక్ట్ చేస్తే మనకు ఇదే సిలబస్, ఇదే ప్యాటర్ను, కాకపోతే త్రీ హండ్రెడ్ మార్క్స్ దగ్గర వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. మనకు పేపర్ వన్, పేపర్ టూ దగ్గర పేపర్ వన్ ఉంటుంది. ఇందులో నుంచే మనకు సెవెంటీ ఫైవ్ మార్క్స్కు జనరల్ నాలెడ్జి, అదేవిధంగా సెవెంటీ ఫైవ్ మార్క్స్కు మనకు సెక్రటరియల్ ఎబిలిటీ అయితే రావడం జరుగుతుంది. సో మనకు సిలబస్లో ఎలాంటి మార్పు ఉండదు. కాకపోతే పేపర్ ఒకటి ఉంటుందా రెండు ఉంటుందా అనేది మనకు ముందు ముందు కన్ఫర్మేషన్ అయితే చేసే ప్రయత్నం చేస్తాను. సో దీనికి సంబంధించి మరో పాయింట్ చూసుకుంటే నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుంది సార్ అని చెప్పి చాలామంది అడగడం జరుగుతుంది. సో మనకు పాత విఆర్ఓలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చి వారికి ఎగ్జామ్ పెట్టి వారిని తీసుకున్న తర్వాత అందులో మిగిలిన వేకెన్సీని సో ప్రస్తుతం ఖాళీగా ఉన్న వేకెన్సీ కలుపుకొని మనకు ఖాళీలు ఎన్ని ఉన్నాయో చూసుకొని ప్రభుత్వం మనకు నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి సో మనకు ప్రస్తుతం అయితే ఆరు వేల మందికి పాత విఆర్ఓ విఆర్ఏలకి కండక్ట్ చేయబోతుంది. ఈ ఆరు వేలలో మనకు ఒక రెండు నుంచి మూడు వేల వరకు క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. సో మనకు మిగిలిన మూడు వేలు వేకెన్సీ అయితే ఏర్పడే అవకాశం ఉంది. సో కాబట్టి మనకు ఈ ఆరు వేలు బోను ఐదు వేల వేకెన్సీ ఉంటే ఈ ఐదు వేలకి ఈ మూడు వేలు కలుపుకుంటే మనకు దాదాపుగా ఎనిమిది వేల వేకెన్సీ అయితే క్రియేట్ కాబోతుంది. సో మరి ఎనిమిది వేల వేకెన్సీలో ప్రభుత్వం ఎన్ని పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తుంది అనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సో ఎంత లేదనుకున్నా ఒక ఐదు వేలకు ఇచ్చినా కూడా ప్రతి జిల్లాకైతే ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి ప్రతి జిల్లాకి వంద పోస్టులకు తగ్గకుండా నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో ఏదేని ఒకటి రెండు జిల్లాలకు సో వందకు ఒక పది పదిహేను పోస్టులు తగ్గే అవకాశం ఉంది. సో మ్యాక్సిమం అయితే మనకు ప్రతి జిల్లాకి వంద పోస్టులకు పైనే ఉంటాయి. సో మనకు కొన్ని జిల్లాలకు వన్ ఫిఫ్టీ వన్ సెవెంటీ కూడా వచ్చిన సందర్భాలు ఉంటాయి కాబట్టి సో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రతి జిల్లాకి హండ్రెడ్ వేకెన్సీకి తక్కువ కాకుండా నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో ఇదైతే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు.
సో నిరుద్యోగ అభ్యర్థులైతే దాదాపు ఐదు నుంచి ఆరు వేల వరకు నోటిఫికేషన్ రాబోతుంది. దీనికి సంబంధించిన eligibility, test pattern, syllabus so పూర్తి వివరాలు అయితే మీకు చెప్పే ప్రయత్నం చేశాను. ఇందులో కూడా మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే నన్ను అడిగే ప్రయత్నం చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో నిరుద్యోగ అభ్యర్థులు నేను చెప్పిన బుక్స్ తీసుకొని ఖచ్చితంగా ప్రిపరేషన్లో ఉండండి. సో ఏదో ఒక జాబ్ అయితే మీకు వచ్చే అవకాశం ఉంది. ఇదే విధంగా మన ఛానల్ అయితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. సో దీనికి సంబంధించిన సిలబస్ను కూడా మీకు ఇంగ్లీష్లో చూపించే ప్రయత్నం చేస్తాను. సో మనకు జీపీఓకి సంబంధించి సిలబస్ను ఇంగ్లీష్లో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మనకు జనరల్ నాలెడ్జ్ అండ్ సెక్రటరియల్ ఎబిలిటీకి సంబంధించి చూసుకుంటే మనకు జనరల్ నాలెడ్జ్లో current affairs, international, national, regional, అదేవిధంగా జనరల్ సైన్సు, మనకు జాగ్రఫీ అండ్ ఎకానమీ ఇండియా మరియు తెలంగాణకు సంబంధించి, అదేవిధంగా పాలిటీ, అదేవిధంగా మోడర్న్ హిస్టరీ ఎక్కువ ఫోకస్ చేయవలసింది ఇండియన్ నేషనల్ మూవ్మెంట్ అంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ హిస్టరీ మరియు తెలంగాణ మూవ్మెంటు, అదేవిధంగా వీటితో పాటు తెలంగాణ సాహిత్యం, సంస్కృతి, కళలకు సంబంధించి కూడా మనకు సిలబస్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పాలసీలు మరియు పథకాలకు సంబంధించి కూడా అడగడం జరుగుతుంది. అదేవిధంగా మానవ విలువలు, ఎథిక్స్కి సంబంధించి కూడా మనకు సపరేటు పాయింట్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా బేసిక్ ఇంగ్లీష్ అయితే ఎయిత్ స్టాండర్డ్లో రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకు మెంటల్ ఎబిలిటీ వెర్బల్ మరియు నాన్ వెర్బల్, అదేవిధంగా logical reasoning, numerical abilities and arithmetical ability నుంచి మనకు సిలబస్ అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి మనకు దీని నుంచి అయితే త్రీ హండ్రెడ్ మార్క్స్కి ఈ సెక్టార్ నుంచి రాబోతుంది. సో మనకు general knowledge one fifty questions, అదేవిధంగా సెక్రటరీ ఎబిలిటీ నుంచి కూడా one fifty questions, one fifty marks. So ఈ విధంగా మనకు general knowledge paper one, secretary ability paper టూకి సంబంధించి డిగ్రీ క్వాలిఫికేషన్స్ రాబోతుంది కాబట్టి ఈ విధంగా రాబోతుందంటూ మనమైతే ఎక్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఒకవేళ కనుక మనకు రెండు పేపర్లు ఇవ్వకుండా ఒకటే పేపర్ కండక్ట్ చేస్తే కూడా ఇదే సిలబస్. సో కాకపోతే మనకు త్రీ హండ్రెడ్ క్వశ్చన్స్ అనుకునే దగ్గర వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో సిలబస్లో ఎలాంటి మార్పు లేదు, మన యొక్క ప్రిపరేషన్లో కూడా ఎలా మార్పు చేయాల్సిన అవసరం లేదు. అదే ప్రిపరేషన్, అదే స్ట్రాటజీ తోటి మనకు రెండు పేపర్లు అయితే త్రీ హండ్రెడ్ మార్క్స్, ఒక పేపర్ అయితే వన్ ఫిఫ్టీ మార్క్స్కు ఈ సిలబస్ నుంచి క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. ఇది మనకు ఇంగ్లీష్ మీడియం వారికి ఉపయోగపడుతున్నట్టు మనకైతే చూపించే ప్రయత్నం చేశాను. సో దీని నుంచి మీకు ఏదేని డౌట్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగు విద్యా ఉద్యోగ సమాచారం కూడా రావడం జరుగుతుంది. సో అక్కడ కూడా మీకు ఏ రోజుకు సంబంధించి ఆ రోజు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ కానీ, రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ కానీ వీటికి సంబంధించిన ఏ అప్డేట్ వచ్చినా కూడా మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.